హీరోయిన్ స్టార్డమ్ కోసం ఎంతగానో ప్రయత్నిస్తున్నారు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ క్రేజ్ తెచ్చుకుంటున్నారు. ఇప్పుడున్న యంగ్ బ్యూటీ ఒకటి రెండు సినిమాలతో ఓవర్ నైట్లో క్రేజ్ సంపాదించుకుంటున్నారు. అలాగే ఒక సినిమా హిట్ అయితే చాలు బ్యాక్ టు బ్యాక్ వరుసగా అర డజన్ సినిమాలను లైనప్ చేస్తున్నారు. వారిలో కీర్తి సురేష్ కూడా ఒకరు. డేట్స్ అడ్జస్ట్ అవ్వక చాలా మంది హీరోయిన్ కొన్ని భారీ హిట్ సినిమాలను వదులుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఓ డిజాస్టర్ సినిమా కోసం ఏకంగా భారీ బడ్జెట్ సినిమాను మిస్ చేసుకుంది ఈ వయ్యారి. ప్రస్తుతం కీర్తి సురేష్ తెలుగు, తమిళ్తో పాటు హిందీలోనూ సినిమాలు చేస్తుంది. తెలుగులో సూపర్ హిట్ సినిమాలో నటించి మెప్పించింది. నేను శైలజ సినిమాతో హీరోయిన్గా పరిచయమైన ఈ చిన్నది ఆ తర్వాత మహానటి సినిమాతో పాపులర్ అయ్యింది. ఈ సినిమాకు ఏకంగా జాతీయ అవార్డు కూడా అందుకుంది. కీర్తి ఇటీవలే పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. అయితే రీసెంట్గా బాలీవుడ్లోనూ సినిమా చేసింది కీర్తి. బేబీ జాన్ అనే సినిమాతో అక్కడ పరిచయం అయింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా డిజాస్టర్ అయింది. అయితే ఈ సినిమా కోసం కీర్తి ఓ బ్లాక్ బస్టర్ సినిమాను మిస్ చేసుకుందని తెలుస్తోంది. బాలీవుడ్లో ఇటీవల చావా సినిమా విడుదలై సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. విక్కీ కౌశల్ హీరోగా నటించిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. దేశవ్యాప్తంగా చావా సినిమా ఏడు వందల కోట్లకు పైగా వసూలు చేసింది. ఈ సినిమాలో రష్మిక మందన హీరోయిన్గా చేసింది. అయితే ముందుగా హీరోయిన్ పాత్ర కోసం కీర్తి సురేష్ని సంప్రదించారు. అయితే ఆ సమయంలో బేబీజాన్ సినిమాతో బిజీగా ఉండడంతో ఆమె నో చెప్పిందని తెలుస్తోంది.